Welcome to Vaavi channel. కావలి పట్టణ ప్రజలు పన్నులు సకాలంలో చెల్లించి కావలి పట్టణ అభివృద్ధికి తోడ్పడాలని, అలాగే నూతన సంవత్సర సంక్రాంతి సంబరాలు కావలి పట్టణ ప్రజలు, మున్సిపల్ సిబ్బంది సంతోషంగా తమ కుటుంబ సభ్యులతో జరుపుకోవాలని వారికి శుభాకాంక్షలు తెలిపిన కావలి మున్సిపల్ కమిషనర్ జి శ్రావణ్ కుమార్.
అందరికీ నమస్కారం. కావలి పురపాలక సంఘంలో ఆస్తి పన్నులు, నీటి ఛార్జీలు చెల్లించాల్సిన ప్రజలందరూ కూడా సకాలంలో వారి పన్నులు చెల్లిస్తే మనకి రాబోయే నూతన సంవత్సరంలో కావలి పురపాలక సంఘాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకోగలుగుతాం. కాబట్టి ఈ విషయంలో ప్రజలందరూ కూడా సహృదయంతో ముందుకు వచ్చి సకాలంలో వాళ్ళు చెల్లించాల్సిన పన్నులన్నీ కూడా చెల్లించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి వాళ్ళు పండుగను జరుపుకోవాలి. అలానే చాలామంది నూతన సంవత్సరం రోజున బాణసంచా పేలుస్తుంటారు. కాబట్టి వాళ్ళు చాలా జాగ్రత్తగా బాణసంచాలు పేల్చాలి. ఎవరు కూడా ఎలాంటి ప్రమాదాలకి గురి కాకుండా ఉండాలి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అలానే కావలి పట్టణ ప్రజలందరికీ కూడా పురపాలక సంఘ సిబ్బంది తరఫున మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే నూతన సంవత్సరంలో పురపాలక సంఘం తరపు నుంచి ప్రజలందరికీ కూడా మెరుగైన సేవలు అందించేలాగా కృషి చేస్తామని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం.